అందరికీ నమస్కారం. నేను Vijay Kumar, B T V news channel. ముఖ్యంగా నేను ప్రజాప్రతినిధులకు తెలియజేస్తున్నది ఏంటంటే, కొన్ని కొన్ని గ్రామాలలో డ్రైనేజ్ సమస్య, వాటర్ సమస్య, ఇంకెన్నో సమస్యలు ఉన్నా కూడా జిల్లా అధికారులు ఎందుకు పట్టించుకోవట్లేదని చెప్పి నేను అడుగుతున్నాను. ముఖ్యముగా కొన్ని కొన్ని గ్రామాలంటే వాటర్ సమస్య, డ్రైనేజ్ సమస్య, ఇంకెన్నో సమస్యలు ఉన్నాయి. అల్లంపుట్టు నుంచి కామయ్యపేట వెళ్ళే వరకు రోడ్డు సమస్య ఉంది. శివాలయం వీధికి రోడ్డు సమస్య ఉంది. గడికించుమండ గ్రామంకి డ్రైనేజ్ సమస్య ఉంది. ఇంకెన్నో గ్రామాలకి ఇంకెన్నో సమస్యలున్నా కూడా జిల్లా అధికారులు పట్టించుకోవడం లేదు. జర్నలిస్టులుగా మేము సమస్యలు వెలుగులోకి తెచ్చినప్పుడు అధికారులుగా మీరు పట్టించుకోవాల్సింది పోయి గాలికి వదిలేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇక మీదటి నుంచైనా అధికారులు దయచేసి ప్రజల కోసం పట్టించుకోండి, ప్రజా సమస్య కోసం పట్టించుకోండి, పరిష్కరించే దిశగా వెళ్ళండి. లేని పక్షంలో ఓట్లు అడగడానికి మా గ్రామాలకు వచ్చి న్యాయం చేస్తామన్న ప్రజాప్రతినిధులకి బుద్ధి చెప్పే ప్రయత్నం అయితే మా గ్రామస్తులు చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. ఎందుకు అనంటే ఓట్ల కోసం మాత్రమే మీరు వస్తారు తప్ప మా సమస్యలు ఏమైనా చెప్పినప్పుడు అది పరిష్కరించరు. దయచేసి పరిష్కరించండి, ప్రజల కోసం ఆలోచించండి అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ మీ విజయ్ కుమార్.